పార్లమెంట్లో అంటే అక్కడ క్యాపిటల్లో ఉండే సభ్యులందరూ దాక్కున్నారు టేబుల్ల కింద, కుర్చీల కింద. అయినా ఆ మనిషి గెలిచాడు. ఎవరు గెలిపించుంటారు? అమెరికా ప్రజలు ఓటు వేసి ఉండొచ్చు, కానీ నామ్ చామ్స్కీ గత 30-40 ఏళ్ళుగా అమెరికా ప్రజాస్వామ్యం కాదు, ఒక 30 పుస్తకాలు రాసి ఉంటాడు. నేను కూడా నామ్ చామ్స్కీని క్లాస్ రూమ్లో బోధించేవాడిని. ప్రతి పుస్తకంలో ఆయన రాసింది నిజానికి అమెరికాలో ప్రజల ప్రమేయం లేకుండా ప్రభుత్వాలు నడుస్తుంటాయి, దాని వెనుకుండే కార్పొరేట్ శక్తులే అమెరికాను నడిపిస్తుంటాయి అనేది ఆయన ఎన్ని పుస్తకాలను రాశారు. పొలిటికల్ ఎకానమీ హ్యూమన్ రైట్స్ అని 2 వాల్యూమ్స్ రాశారు. అవి బ్యాన్ కూడా చేశారు ఆ పుస్తకాన్ని. దాని కొరకు మళ్ళీ పెద్ద పోరాటం చేశారు. అమెరికా లాంటి సమాజం కూడా ఇవాళ తీవ్ర సంక్షోభంలో ఉంది. ప్రపంచవ్యాప్తంగా ఏ దేశాన్ని చూసినా ఒక సంక్షోభంలో ఉంది. వస్తున్న నాయకత్వం ఏదైతుందో అది చాలా విచిత్రమైన నాయకత్వము ఈ పెట్టుబడుల నుంచి వస్తున్నది. మన దేశానికి వచ్చేవరకు హైదరాబాద్ నగరానికి ఒక ప్రత్యేకమైన చరిత్ర ఉంది. బాంబే, కలకత్తా, కాస్త బెంగళూరు లేదా ఈ పెద్ద నగరాలు ఏవైతున్నాయో అవి పారిశ్రామికంగా ఎదిగి ఆ నగరాలు అభివృద్ధి చెందాయి. కానీ తెలంగాణకు వచ్చేవరకు కొంత IT పరిశ్రమ వచ్చినా IT పరిశ్రమ అది ఒక ఇలీటిస్టు పరిశ్రమ అనుకోండి, కానీ పారిశ్రామికంగా నగరము ఎదగకపోవడం, మొత్తంగా ఇక్కడ వచ్చినటువంటి బలమైన వర్గం ఏదైతుందో రియల్ ఎస్టేట్, భూములు కొనడము, భూములు అమ్మడము, లేదా పెద్ద పెద్ద బిల్డింగ్ కట్టడము, ఆ బిల్డింగ్లు అమ్మడము, బిల్డింగ్లు కొనడము. ఈ పెట్టుబడికి ఉత్పత్తి చేసే పారిశ్రామిక పెట్టుబడికి తేడా ఉంటుంది. ఆ తేడా ఎంత తేడా అంటే టాటాకు అదానికి ఉండే తేడా. అదానీ సంపద ఎలా పెరిగింది, టాటా సంపద పెరిగిన ఆయన ఏమేం చేశాడు. టాటా బిర్లాను మనం కూడా కమ్యూనిస్ట్ పార్టీ మొదటి నుంచి విమర్శిస్తూ ఉన్నాం, కానీ వాళ్ళతో వీళ్ళని పోల్చుకుంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు కనిపిస్తున్నారు. ఓ 40% లాభాల నుంచి Tata Institute of Social Science, Tata Institute of Fundamental Research, Institute of Science Bangalore, ఆయన రకరకాల సంస్థలను పెట్టి, నేను కూడా టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్స్లో ఒక 2-3 ఏళ్ళు నేషనల్ ఫెలో ఉన్నాను. వాళ్ళు చాలా ఈ సంస్థల్ని Indian Institute of Science Bangalore అది ఏషియాలోనే అద్భుతమైనటువంటి సంస్థగా దాంట్లో టాటానే ఆ సంస్థను స్థాపించాడు. అంటే పెట్టుబడికి ఉండేటువంటి ఒక స్వభావం అదానీ అంబానీ యొక్క ఎదుగుదల ఏదైతుందో తెలంగాణకు వచ్చే వరకు ఏమైందంటే ఈ రియల్ ఎస్టేట్ ఇక్కడ చాలా ప్రభుత్వ భూమి ఉండడం, నిజాంకు సర్ఫే ఖాస్ భూమి ఉండడం, హైదరాబాద్ చుట్టూ విశాలంగా అంత ప్రభుత్వ భూమిలో ఉండడము. మన పాశం యాదగిరి సార్ని అడిగితే ముక్కలు లెక్క లెక్క తీసి చెప్తాడు ఆయన, ఎక్కడెక్కడ ఏ భూమి ఎవరిదే. ఆయనకు చాలా లెక్కలు ఉన్నాయి.
ఈ భూములు ఏవైతున్నాయో ఈ భూములు ఎవరివి అంటే ప్రభుత్వ భూములు అనుకుందాం. ప్రభుత్వ భూములు అంటే సాధారణంగా అవి ప్రజల భూములని ఒక అర్థం. ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం అనేటువంటిది. కానీ మొత్తంగా జరిగింది ఏమిటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నిర్మాణం జరిగిన తర్వాత వచ్చిన ఈ మొత్తము లగడపాటి రాజగోపాలు, లాంకో హిల్స్, ఇవన్నీ మీరు నార్నే ఎస్టేటు, రామోజీరావు చుట్టూ సంఘి, ఈ మొత్తం డెవలప్మెంట్ చూస్తే వీళ్ళందరూ ఎవరు, వీళ్ళు ఏం ఉత్పత్తి చేశారు, వీళ్ళు ఏ పరిశ్రమలో ఉన్నారు, ఏ వస్తువులు సమాజానికి అందించారు, ఏం లేదు. దాని సాహెబ్ అందించింది ఏం లేదు. అంటే ఈ పెట్టుబడి నేచర్ వలన తెలంగాణ తాను హైదరాబాద్ నుంచి చాలా నష్టపోయామని కోదండరామ్ సార్ చెప్పిన రైట్ టు సిటీ అని కాకుండా ఈ సిటీ ఇంకెవరిదో అయిపోయింది. ఈ సిటీలో ఉన్న మనది కాకుండా నాకైతే ఇప్పుడు హైదరాబాదు నగరం నేను కొత్త వాడిగానే ఫీల్ అవుతున్నాను. అసలు నేను హైదరాబాద్ నగరంలో చదువుకున్నవాడిగా గత 50 ఏళ్ళు ఉన్నవాడిగా నాకు అనిపించడం లేదు. ఎక్కడ పోతే అక్కడ ఏదో కొత్త నగరానికి వచ్చినట్టుగా, నాకు తెలియని నగరానికి వచ్చినట్టుగా అనిపిస్తున్నది. మొత్తంగా అభివృద్ధి ఒక దిశలో పోయింది. పోవడంతో ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు ఎవరైతున్నారో is a very powerful force. ఇవాళ తెలంగాణలో వాళ్ళు చాలా బలమైన వర్గంగా ఎదిగారు. వాళ్ళ దగ్గర లక్షల కోట్ల డబ్బులు ఉన్నాయి కనుక వాళ్ళు మొత్తంగా వాళ్ళే అభివృద్ధి నమూనా నిర్ణయిస్తున్నారు. మనము ఏం చెప్పినా దాని గురించి ఏం మాట్లాడినా ఇది ఏదో మాట్లాడుతూనే ఉంటారు వీళ్ళు. చాలా కాలం 30-40 ఏళ్ళు పౌర హక్కులైనా మాట్లాడుతూ ఏం మాట్లాడుతూనే ఉంటారు.